దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని నమ్ముచి ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనకు ప్రతిరోజు కూడా వాగ్దానాన్ని ఇస్తున్నప్పుడు విశ్వసించి మనము వాటిని పొందుకున్నప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో నెరవేర్చే గొప్ప దేవుడుగా ఆయన ఉంటాడు. ఆయన అద్భుతమైన కార్యాలు చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. ఆయనకు అసాధ్యమైనటువంటిది ఏది కూడా లేదు, సమస్తము కూడా సాధ్యమే. మనము విశ్వసించగలిగితే దేవుని కార్యాన్ని పొందుకోగలం. ఈ దినం ప్రార్థన చేసుకుని ప్రభు మన కోసం సిద్ధపరిచిన వాగ్దానాన్ని పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడని వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము కూడా నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 77వ సంకీర్తన 14వ చరణమును చదువుకుందాం. ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే, జనములలోని శక్తిని నీవు ప్రత్యక్షపరచుకుని ఉన్నావు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే. మన దేవుడు ఎలాంటి వాడంటే ఆశ్చర్యకార్యములు చేయువాడు. ఆయనకున్నటువంటి పేరే ఆశ్చర్యకరుడు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో అద్భుతాలు చేయగలిగినటువంటి గొప్ప దేవుడు, మన పరిస్థితులను మార్చగలిగినటువంటి గొప్ప దేవుడు. అందుకే భక్తుడు అంటున్నాడు, నీవు మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయవాడు. దేవుని బిడ్డలారా, ఇంతవరకు కూడా మన జీవితాల్లో ఎటువంటి మార్పు కూడా లేదు, ఎటువంటి ఆశీర్వాదము కూడా పొందుకోలేనటువంటి స్థితిలో మనం కనబడుతూ ఉన్నాం. మనం అనుకున్నటువంటి కార్యాలు జరగడం లేదు. ఈరోజు మనం నమ్మాలి, మన జీవితంలో కార్యములు చేయగలిగినటువంటి గొప్ప దేవుడు ఆయన మాత్రమే చేయగలడు. అందుకే యోబు మరి జీవితంలో మనం గమనిస్తే, యోబు తన అనుభవంలో తను తెలుసుకున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యం ఏమిటంటే, తన యొక్క జీవితంలో ఒక విషయాన్ని తెలుసుకున్నాడు. మనం గమనిస్తే యోబు గ్రంథము 42వ అధ్యాయంలో మనం గమనిస్తే 2వ వచనంలో యోబు అంటాడు, నీవు సమస్త క్రియలను చేయగలవనియు, నీవు ఉద్దేశించినది ఏది నిష్ఫలము కానేరదనియు నేను ఇప్పుడు తెలుసుకుంటుని. యోబు అంటున్నాడు, ఇప్పటి వరకు నాకు అర్థం కాలేదు, నువ్వు ఎంత గొప్పవాడువో, ఎంత అద్భుతమైన కార్యాలు చేయగలవో నాకు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు అర్థమైంది. నువ్వు సమస్తము కూడా చేయగలవు. నేను కోల్పోయిన ప్రతిదానిని నాకు అనుగ్రహించగలవు. నా పరిస్థితులను మార్చగలవు, నన్ను ఆస్వాదించగలవు, నా జీవితంలో నాకు ఒక నెమ్మదినివ్వగలవు, నాకు రెట్టింపు ఆశీర్వాదం అనుగ్రహించగలిగినటువంటి గొప్ప దేవుడు అని నాకు అర్థమైందని యోబు అంటూ ఉన్నాడు. మన దేవుడు మన జీవితాలలో అద్భుతాలు చేయగలిగినటువంటి దేవుడు, మేలు చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. ఏదైతే కోల్పోయామో అది మనకు తిరిగి మరలా అనుగ్రహించే గొప్ప దేవుడు. ఆయన ఆశ్చర్యక్రియలు జరిగించేవాడుగా నిలిచి ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో ఏది నీకు అసాధ్యంగా కనబడుతుందో ఆయన సుసాధ్యము చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. మారాను మధురముగా మార్చగలిగినటువంటి గొప్ప దేవుడు. నీళ్లను ద్రాక్షారసముగా మార్చగలిగినటువంటి గొప్ప దేవుడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేయగలిగినటువంటి గొప్ప దేవుడు ఈరోజు నీకు కూడా సహాయం చేయగలడు. నీకున్నటువంటి సమస్యను తొలగించగలడు. నీకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుండి దేవుడు ఒక గొప్ప ఆశీర్వాదం ఇవ్వగలడు. నీకున్నటువంటి బలహీనతను తొలగించగలడు. ఈరోజు దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నారో ఆ కార్యాలు మీ జీవితంలో జరిగించగలడు. ఇప్పటి వరకు జరగలేదు, కానీ ఇప్పుడు దేవుడు చేయగలడు. నమ్మితే దేవుని కృపను పొందుకుంటాం, దేవుని ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. ఈరోజు చక్కని వాగ్దానం, ఆశ్చర్యక్రియలు జరిగించే దేవుడవు నీవే. నమ్మండి, ఈరోజు ఒక అద్భుతాన్ని పొందుకోండి. దేవాది దేవుడు అటువంటి కృప ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ దినం మాకు అనుగ్రహించిన చక్కని వాగ్దానం బట్టి మీకు వందనాలు. ఆశ్చర్యక్రియలు జరిగించువాడు నీవే ప్రభువా. నిజమే, మా జీవితాలలో గొప్ప కార్యాలు చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. ఎవరెవరైతే ఈ ప్రార్థనలు ఏకీభవించి ఏ విషయాలు అయితే అడుగుతున్నారో వారి జీవితంలో ఆ కార్యాలు జరిగించమని, గొప్ప సమాధానం, సంతోషము వారికి అనుగ్రహించి వారు అనుకున్న కార్యాలలో విజయము దయచేయమని, సహాయం అనుగ్రహించమని, కృప చూపించమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.